హాయ్ వివర్స్, మనం వచ్చేసి మన చుట్టూ ఉన్న ప్రాణులు EVS పరిసర విజ్ఞానము KARNATAKA GOVT అది బొమ్మలు పిల్లల చేత చేయించండి. ఇక్కడ వచ్చేసి చేప బొమ్మని ఇక్కడ వచ్చేసి ఇక్కడ రంగులు వేసి ఇక్కడ ఇది చేప. తర్వాత సీతాకోక చిలుక బొమ్మను వేయించండి. తర్వాత పులి, సో ఇంగ్లీష్లో టైగర్. అంతకుముందు వచ్చినటువంటి సీతాకోక చిలుక బటర్ఫ్లై. తర్వాత వచ్చేసి ఫిష్ చేప. తర్వాత ప్యారెట్ రామచిలుక. తర్వాత రెండవ పాఠంలో మన చుట్టూ ఉండేటువంటి మొక్కల్లో వచ్చేసి టొమాటా, క్యారెట్, అరిటాకు, తర్వాత వచ్చేసి యాపిల్ పండు, తామర పువ్వు, తర్వాత వంకాయ, తర్వాత వచ్చేసి ఉల్లగడ్డ, ఆలుగడ్డ, తర్వాత పండ్లు, తర్వాత కూరగాయలు, తర్వాత బొప్పాయి, తర్వాత గుమ్మడికాయ పంకిన్, తర్వాత ద్రాక్ష గ్రేప్స్, బెండకాయ వాక్ర వక్ర, తర్వాత ఇల్లు, తర్వాత ఆట వస్తువులకు సంబంధించి బొంగరము, బాలు, క్రికెట్ బాలు, తర్వాత బ్యాటు బాలు, తర్వాత సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, నక్షత్రం. వచ్చేసి ఒక పల్లెటూరు, చక్కనైనటువంటి ఒక పల్లెటూరు.